అక్టోబర్ 21 ప్రతి సంవత్సరం మేము పోలీసుల సంస్కరణ దినోత్సవంగా మేము పాటిస్తాము. అమరవీరుల పోలీసుల దినోత్సవంగా ప్రతి సంవత్సరం మేము పాటిస్తూ, ఈ సంవత్సరం కూడా యథావిధిగా ప్రతి సంవత్సరం చేసే విధంగానే రక్తదాన శిబిరం మేము ఏర్పాటు చేసినాము. ఈ శిబిరం మా టౌన్ సిఐ, పట్టణ టౌన్ సిఐ గారు శ్రీనివాసం సారు నేతృత్వంలో మరియు ఇమ్యూను డిఎస్పీ మేడం శ్రీమతి భార్గవి మేడం గారి ఆధ్వర్యంలో మేము ఈ ప్రోగ్రాం అరేంజ్ చేశాము. ఈ ప్రోగ్రాంకి పెద్ద ఎత్తున మా సిబ్బంది, పోలీస్ సిబ్బంది మరియు సామాన్య పబ్లిక్ కూడా చాలామంది వచ్చేసి మీతో పాటు మేము మమేకమై మీకు బ్లడ్ డొనేషన్ చేస్తామనే ఉద్దేశంతో వాళ్ళు చాలా ఉత్సాహంగా మా దగ్గరకు వచ్చి బ్లడ్ డొనేషన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే పత్రికా మిత్రులు కూడా, మీడియా మిత్రులు మేము చెప్పిన వెంటనే ఇమ్మీడియట్గా మేము చెప్పిన మరుక్షణమే వచ్చేసి దీన్ని కవరేజ్ చేసి ఇంకా మరింత మందికి పబ్లిక్కి వాళ్ళకి ఇచ్చే ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా మీరు కవర్ చేయడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. వచ్చిన వాళ్ళకి మేము సర్టిఫికేట్ ఇస్తాము. ఈ సర్టిఫికేట్ ద్వారా ఆపదలో ఉన్న వాళ్ళకి బ్లడ్ ఇవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది.